దృఢమైన సంకల్పంతో ఏదైనా సాధించగలమని నిరూపించిన వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు అని Tdp Guntur పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా హిందూ కాలేజ్ సిగ్నల్స్ వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి Tdp పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ళ మాధవితో కలిసి పెమ్మసాని నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ భవిష్యత్ తరాలు పొట్టి శ్రీరాములు స్ఫూర్తితో ముందుకు సాగాలని ఆకాంక్షించారు. కోవెలమూడి నాని తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఈ రోజున ఇక్కడికి రావటం అంటే దీని గురించి మనం ఒక్కసారి వెనక్కి వెళ్ళి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఒక దృఢమైన సంకల్పం ఒక వ్యక్తికి ఉంటే అది ఆ వ్యక్తిని ఎంత దూరం వరకు తీసుకువెళ్తుంది అనేటువంటి దానికి ఉదాహరణ పొట్టి శ్రీరాములు గారు. మరి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఇలా విడిగా ఒక ఆత్మాభిమానంతో బతుకుతూ ఉంది అంటే అది వారు చేసినటువంటి త్యాగం. అప్పటి రోజుల నుంచి ఇప్పటి వరకు అతి తక్కువ మంది రాజకీయ నాయకులు అంత దృఢ సంకల్పంతో అన్ని రోజులు ఒక నిరాహార దీక్ష చేయటం అనేది డిఫరెన్స్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. కాబట్టి రాబోయేటువంటి రాజకీయ నాయకులు కానీ యువత కానీ పొట్టి శ్రీరాములు గారు లాంటి వ్యక్తుల ఆదర్శాలుగా తీసుకొని ఒక బలమైన ఆశయంతో ముందుకు వెళ్తే దేనినైనా సాధించవచ్చు అనేది నేను నేర్చుకున్న సిద్ధాంతం. అది మీ అందరికీ కూడా అలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
త్యాగఫలం మన నేటి చరితకది మూలధనం అని అంటారు. ఇలాంటి అమరవీరుల జయంతుల ద్వారా, వర్ధంతుల ద్వారా మనం అందరం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇది మన పిల్లలకి, మన సమాజానికి ఎంతో ముఖ్యం. ఇలాంటి జయంతులు జరుపుకున్నందుకు, ఇలా మనం అందరం కలిసి జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది.